మాట్లాడదాం. సార్, ఏం జరుగుతోంది ఓవరాల్గా మహిళలకు సంబంధించి ఏం మాట్లాడుకోవచ్చు? ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అయితే మాత్రం మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అండ్ వారి శక్తి మేరకు వారిని వేధిస్తున్నారు అనేది వైసీపీ చెప్తున్న మాట. అండ్ మనం చాలా కాల్ రికార్డింగ్స్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నాం. ఏం జరుగుతోంది సార్ అసలు టీడీపీలో?
టీడీపీ వైసీపీ అని కాదు, గవర్నమెంట్లో అధికారంలో ఉన్నా కూడా శాసనసభ్యులు మనకు అడ్డు లేదు అనేటువంటి భావనతో కొంతమంది, అందరు కాదు కొంతమంది అలా వ్యవహరిస్తున్నారు.
Yes sir.
వ్యవహరించినప్పుడు ఏమైపోతుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఒక నాలుగైదు ఇన్సిడెంట్లు చాలు చెడ్డ పేరు రావటానికి. అందరూ అదే దారిలో వెళ్ళాల్సిన అవసరం లేదు. పది మందికి తెలిసే వ్యక్తులు ఎలా ప్రవర్తించాలి, ప్రవర్తన ఎలా ఉండాలి అనేది ఒకటి ముందు ప్రవర్తన ఇంపార్టెంట్. దాని తర్వాత అవినీతి. అవినీతిలో ఇక ఇక్కడ ఇప్పుడు ఏదో ముగ్గురు ఇద్దరితో వాళ్ళ వాళ్ళ ఏదో వార్నింగ్ ఇచ్చారనో వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడుగుతారనో వాటిచ్చినా కూడా చాలా మంది శాసనసభ్యులు దారిలో ఉన్నారు. ఎలా ఎలాగైనా మేము సంపాదించుకోవాలి, మేము ఎన్నికలు ఖర్చు పెట్టాము అనేటువంటి ధోరణిలో. ఇది అంతకుముందు ప్రభుత్వంలో అంటే నేను ఎన్టీ ఎన్టీ రామారావు గవర్నమెంట్ నుంచి నేను జర్నలిస్ట్గా ఉంటున్నాను. chandrababu నాయుడు గారి మొదటి పాలన చూశాను, తర్వాత రాజశేఖర్ అందరి చూసా చూసుకుంటూ వస్తున్నాం. కానీ రాను రాను ఏంటంటే ఈ కరప్షన్ అన్నది పెరుగుతూ ఉన్నది. అలాగే ఎన్నికల వ్యయం కూడా కోట్లకు వెళ్ళిపోయింది. అప్పుడు ఐదు లక్షలు ఉంటే, నాలుగైదు లక్షలు ఉంటే ఎలక్షన్ అయిపోయింది ఒక ఎమ్మెల్యే. ఇవాళ అలా కాదు కదా, ఇరవై కోట్లు, యాభై కోట్లు, కొన్ని చోట్ల వంద కోట్లు.
అవును.
అంటే ఇది ఇది కూడా ఒక రకంగా మరి ఏం చేయగలరు వాళ్ళైనా? అంటే ఉన్న ఆస్తులు అమ్ముకొని రాజకీయాలు ఉండాలా, లేకపోతే రాజకీయాలు వదులుకోవాలి, ఇలాంటి పరిస్థితి కూడా ఉంది, లేకుండా పోలేదు. కానీ అట్లని ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓ ప్రజలు గుర్తించే విధంగా అవినీతి నేను చేసుకుంటాను అని మీరు అన్నట్టు లిక్కర్ షాపులు ఉన్నాయి, నువ్వు లిక్కర్ పార్ట్నర్షిప్ ఇవ్వాలి, లేదంటే లిక్కర్ షాపులు నెలమామూలు ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ ఏ అంశం జరిగిన భూముల విషయాల్లో ఏదైనా మా మీరు పర్మిషన్లు ఇచ్చేటంటే మాకు తెలియాలి, మా పర్మిషన్ ఇవ్వాలి, ఇట్లాంటివి.
పార్టీ వాళ్ళకి పనిచేసి చూపించండి ఒకసారి. ఆ, పార్టీ వాళ్ళు కాదు మామ, ఈసీ వాళ్ళే.
ఎందుకంటే ఎక్కడ సోర్స్ ఉందో అక్కడ ఆ రెవెన్యూ కోసం తాపత్రయపడుతున్నారు.
అవునండి.
మరి వైసీపీ ప్రభుత్వంలో జరగదా? మన రామారావు గారు ఏదైతే చెప్పారో అవన్నీ రివర్స్, అవన్నీ కూడా వైసీపీలో జరిగినటివే. జరగంది ఒక్కటి చెప్ప, మా వైసీపీ గవర్నమెంట్లో ఇది జరగదని చెప్పండి చూద్దాం, చెప్పలేడు.
అంటే అంతా అందరూ ఒకటే అంటారు, అందరూ ఒకటే అంటారు మీరు.
అన్ని జరిగినటివే
సార్, మహిళల పట్ల ముఖ్యంగా మహిళల పట్ల ముఖ్యంగా చాలా కేర్ తీసుకుంటామని చెప్తోంది ప్రభుత్వం.
అంతే కదా, అంతే కదా. కరెంట్ ఎప్పుడు పెరిగిపోయిందండి. ఆ మరి అంతే కదా. ఇక్కడ ఎవరెంత తప్పు, ఇక్కడ ఎవరెక్కువ? గత ప్రభుత్వం జరగలేదా? జరిగాయి కదా. సరే, ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు విమర్శిస్తున్నారు, వాళ్ళ ప్రభుత్వం కూడా జరిగాయి. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి, ప్రత్యేకించి బీజేపీ జనసేన, ఈ కూటమి వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, గతంలో వాళ్ళు ఇలా చేశారు కాబట్టి మేము అలాగే చేసుకుంటామంటే కరెక్ట్.
అవును.
మీకు ఓట్లు వేసేందుకు వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి మీకు మిగతా సీట్లన్నీ మీకు ఇచ్చిందెందుకు ప్రజలు? మీరు సక్రమంగా పరిపాలన చేస్తారని కదా ఇచ్చారు. ఆ పరిపాలన చేసి చూపించండి. తెల్లవారి నుంచి ఎక్కడ ఆదాయం వనరులు వస్తాయి అనేటువంటి ఆలోచనలు ఎందుకుంటారు? రకరకాల వ్యాపారస్తులు చేరారు, బిజినెస్లు సంపాదించుకుంటారు, ఇవన్నీ వదిలేసుకొని ఆ చాలా మంది ఉన్నారు.
అవునండి, అవును. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నప్పుడు వా అసలు మీరు ఇంతవరకు ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో one to one Chandrababu Naidu గారు మాట్లాడలే. ఎవరో ఏదైనా పని ఉంటే ఆ వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేసి వాళ్ళు వెళ్ళి మాట్లాడింది సందర్భం తప్ప, ఆయనగా పిలిచి ఇదిగో పొద్దు నుంచి సాయంత్రం ఒక మూడు రెండు రోజులు కేటాయిస్తా మనం మాట్లాడతా, సమస్యలు ఏంది, అలాగే వాళ్ళ మీద ఆరోపణలు ఉంటే ఇలా ఇలా చేయకండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
Yes sir, sir
ఇటు గుంపులో పోయిందని ఒక మీటింగ్ లో వాళ్ళ మీద ఆరోపణలు వచ్చాయి, నేను యాక్ట్ తీసుకుంటా అని మీటింగ్ లో పది మంది ముందర చెప్తే చెప్తే మీరు ఒక మాట వాడారు, భయము భక్తి, భయమన్నా ఉండాలి, భక్తి అన్నా ఉండాలి.
sure sir. భక్తేనా ఉండాలి. అవును sir.
ఎందుకు రాజకీయాల్లో నాయకుడు మీద ఏమన్నా ఉండాలి, అరే తప్పిస్తే నాయకుడు పట్టుకుంటాడని భయమన్నా ఉండాలి.
Sir sir sure sure sir, చర్చిద్దాం ఒక్క నిమిషం.
లేదంటే భక్తి ఉండాలి. భక్తి ప్రేమ ఉంటే ఏం చేస్తారు?
టీడీపీ
లేదు.
Sure sir.